దసరా, దీపావళి, ఉగాది ఇలా ఎలాంటి పండుగలైనా బంతిపూలకు డిమాండ్ ఉంటుంది. ఇలాగే కాకుండా ఇళ్లలో ఎలాంటి శుభకార్యాలు జరిగినా కూడా ఈ బంతిపూలను కొనుగోలు చేస్తూ ఉంటారు. వీటిని సాగు చేసినటువంటి రైతులు కూడా మంచి లాభాలు గడించేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండలం మొరిపిరాలో శివార్లో ఉన్నాం. ఈ గ్రామానికి చెందినటువంటి రైతు సమ్మయ్య గారు మనతో ఉన్నారు. ఈ ప్రాంతంలో తనకున్నటువంటి వ్యవసాయ భూమిలో ఆరు గుంటల్లో ఈ బంతిపూల సాగు చేశాడు. లాభాలు ఎలా గడిస్తున్నాడు అనేటువంటి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి సమ్మయ్య గారు. మీరు ఇక్కడ కేవలం ఒక ఆరు గుంటలలో ఎందుకు సాగు చేశారు? ఇంకెక్కువ వేసి ఎందుకు వేయలేదు?
ఎక్కువ ఇప్పుడు ఈ సంవత్సరం ఫస్ట్ రాయండి కాబట్టి దీని దీని సంగతి తెలియక ఇప్పుడు ఒక ఆరు గుంటల మంది ఒక వెయ్యి మొక్క తెచ్చి పెట్టినాం. దాన్ని
అంటే ఈ వెయ్యి మొక్కకు ఎంత ఖర్చు అయింది? పెట్టుబడి ఎంత అయింది?
అంతో ఏడు ఎనిమిది వేల ఖర్చు వచ్చింది. మాకు దిగుబడి ముప్పై ముప్పై ఐదు వేల దాకా వచ్చింది.
అంటే ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఈ పూలను తెంపి అమ్మారు?
ఇప్పటికీ మూడు సార్లు తెంపి అమ్మినాం.
ఇంకా ఎంత వచ్చేటువంటి అవకాశం ఉంది?
ఇంకా ఇప్పుడు వచ్చేది ఇక సామలు వస్తాను కాబట్టి కొంచెం ఇంకా ఇంకో పదివేల ఆసర వచ్చే అవకాశం ఉన్నదని.
అంటే ఇప్పుడు రకరకాలైనటువంటి పండుగలు వస్తుంటే ఇళ్ళకి కొనుక్కోబోతుంటారు కదా, ఎక్కువ వీటిని ఎప్పుడు కొంటారు జనాలు?
ఎక్కువ ఇప్పుడు దసరా దీపాలకి సద్దులకు వాటికి కొంటారు ఎక్కువ.
అంటే ఎన్ని నెలల పంట, వీటి సాగు ఏ విధంగా చేపట్టారు?
వీటిని మొత్తం మూడు నెలల పంట పూర్తి అయ్యారు. మొక్క మొలిచినాక రెండు నెలలకు వస్తుంది.
అంటే ఇప్పటికే మీరు మూడు సార్లు తెంపి ముప్పై వేలు సంపాదించారు, ఇంకో పదివేలు వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టు అనుకుంటున్నారు.
వచ్చే అవకాశం ఉంది.
మొత్తం మీద మరి మిగతా పంటల తీరు ఎలా ఉంది? ఈ బంతి సాగు ఎలా ఉంది?
మిగతా పంటలు ఆ పెట్టుబడికి సరిపోతుంది, ఆ కూలీలకు సరిపోతుంది. అంటే మా కొడుకు ఈ ఉపాయం చేసింది కాబట్టి ఒక పెట్టినాము దీన్ని.
అంటే మిగతా పంటలు ఎక్కువ రిస్కా, ఈ బంతి పూల సాగు ఎక్కువ రిస్కా?
మిగతా అది కూలీలతో ఇబ్బంది ఉన్నది, దొరకక దొరికి ఆ పంట అల్లక వర్షాలు కొట్టి అది కొట్టి పత్తి గీత పెడితే అల్లనే ఆగమైపోతుంది. ఇది అయితేనో కొంచెం అలక పంట ఉన్నది కాబట్టి పెట్టినాం దీన్ని.
అంటే ఈ బంతి పూలు రకరకాలవి ఉంటాయి కదా, ఏ రకమైనటువంటి వాటికి ఎక్కువ డిమాండ్ ఉంటుంది?
ఇప్పుడు మేము తెచ్చిన ఇప్పుడు ఫస్ట్ ఈ సంవత్సరం ఏం పెట్టినాము, ఇక మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మళ్ళీ ఉగాది వరకు మళ్ళీ వేరే పంట వేద్దామని మళ్ళీ వీటిని తెచ్చి పెడదామని సాగు చేద్దామని చూస్తాను.
అంటే మొత్తం మీద నలభై వేలు అంటే ఆరు వేలు ఏడు వేలు పోయినా మీకు మిగిలినటువంటి మంచి లాభమే. మిగతా మరి ఇంకా కొంచెం ఎక్కువ భూమిలో సాగు చేసే ఆలోచన ఏమైనా ఉందా?
ఉన్నది ఎక్కువ. ఇప్పుడు మళ్ళీ వచ్చే సంవత్సరం అయినా మళ్ళీ ఉగాది వరకు ఎక్కువ చేసేది అవకాశం ఉన్నది. ఇదే అవకాశం అల్లకట్టు పంట ఉన్నది.
అవకాశం ఉన్నది. అంటే ఇక్కడ మీరు మార్కెట్కు తరలిస్తారా ఈ పూలు, లేకుంటే ఇక్కడికి ఎవరైనా రైతులు వస్తారా
మేము మార్కెట్కే తరలిస్తాం.
మార్కెట్కే?
మార్కెట్కే
అంటే ఎట్లా కిలో లెక్క, ఎంత కిలోకి ఎంత పడుతుంది?
కిలోకు ఒకసారి ఎనభై పడుతుంది, గిరం బట్టి వంద రూపాయలు సుధా అమ్మవచ్చు. అవసరం అనుకుంటే నూరు రూపాయలు దాకా పోతుంది సీజన్ బట్టి.
సీజన్ సీజన్ బట్టి దీనికి డిమాండ్. అంటే ఇక్కడ మీ పంట వద్దకు వచ్చేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటారా?
ఎవరో వస్తారు, వచ్చేటప్పుడు పెద్ద పువ్వు అయినప్పుడు వచ్చి తీసుకుపోయేటోళ్ళు ఉన్నారు.
అంటే ఎట్లా వీటి సాగు విధానం కానీ లేకపోతే వీటికి మందు కొట్టడం కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
మందు మేము మందు ఇప్పటికీ నాలుగు సార్లు కొట్టినాం. మందు నాలుగు సార్లు కింద అడుగు మందు వేసినాం, నాలుగు సార్లు మందు కొట్టినాం. ఇక ఇప్పుడు కొద్దిగా ఆలస్యం చేస్తాను.
అంటే ఏ రంగుకి ఎక్కువ డిమాండ్ ఎక్కువ పలుకుతుంది?
ఈ ఈ ఈ రంగుకు ఎక్కువ డిమాండ్ పెరుగుతుంది.
అంటే ఏ నెలలో వీటిని అంటే ఈ విత్తనాలు అంటే సాగు చేయడం, మొక్కలు పెట్టడం కానీ, మందు వేయడం కానీ మొత్తం ఎలా జరుగుతుంది పంట విధానం?
ఇప్పుడు మనం దసరా అంటే ఇప్పుడు రోని మురక చిల్లలనే పెట్టాలి కొంత ఒక పంట. మేము రోని మురక చిల్లలనే పెట్టినాము దీన్ని. ఎప్పటికంచి ఇప్పటికి పెట్టలే. మేము ఇయ్యడమే కొత్తగా సాగు చేసినాం దీన్ని. ఇప్పుడు మళ్ళీ ఉగాదికి పెడదామని మళ్ళీ దా సంక్రాంతి పెడితే ఉగాదికి వస్తుంది, మూడు నెలలకు ఖచ్చితంగా వస్తుందని
అంటే ప్రస్తుతం ఆరు గుంటలలో వేసినావు కదా, నెక్స్ట్ సారి ఎంత వేయబోతాను?
మళ్ళీ పది ఇరవై గుంటలు ముప్పై గుంటలు ఇంకా పెట్టే అవకాశం.
ముప్పై గుంటలు. అంటే ఎక్కువ మొత్తంలో దిగుబడి వస్తుంది కదా, అమ్మకానికి ఏమైనా ఇబ్బందులు ఉంటాయా?
అమ్మకానికి ఉండే మనం దాన్ని బట్టే తెంపుకుంటాం, లేకపోతే వాళ్ళని అడిగితే బెరగాలు వస్తే వాళ్ళకి ఇక్కడనే పోతాం, మనకి ఎక్కువ అయితే.
అంటే ఈ పూలు అంటే ఈ సైజుకి వచ్చే వరకు తెంపాలి, ఇప్పుడే మార్కెట్కి తరలించాలి, వీటి కోసం ఎప్పుడు చూసుకుంటూ ఉండాలి, ఇలాంటి ఇబ్బందులు ఏమైనా ఎదురైనాయా మీకు?
మాకేం ఎదురుగాలి, మాకు ఎరికే వాటిని చూసుకుంటూ ఉంటాం. ఒక ఫస్ట్ వస్తుంది గూడు వచ్చినప్పుడు కొంత ఇరిచేస్తాం. ఆ టైము పండుగ ఎప్పుడు వస్తుంది, ఇంకా నెల ఉన్నదా పదిహేను రోజులు ఉన్నదా, ఆ పూను కాడని ఇరిచేస్తాం కొంత పూను.
మొత్తం మీద ఈ పంట ఏమనిపిస్తుంది మీకు?
ఈ పంట అలకగా అనిపిస్తుంది మాకు, లాభాలు చూద్దాం మాకు మంచిగా అనిపించింది.
లాభాలు? ఓకే, ఇదండి పరిస్థితి. కేవలం తనకున్నటువంటి ఆరు గుంటల్లోనే ఎనిమిది వేల పెట్టుబడితోటి నలభై వేలు సాధించేటువంటి అవకాశం ఉంది. ఈ పంటని ఇంకా ముందు కూడా ఎక్కువ మొత్తంలో సాగు చేస్తూ లాభాలు పొందేయాలని చూస్తున్నానని రైతు సమ్మయ్య గారు చెబుతున్నారు.